ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, గమనించాలి, మన ధ్యానాంశం యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడలో ఇశ్రాయేలీల యొక్క పాత్ర అనే అంశాన్ని గురించి గత రెండు ఎపిసోడులుగా మనం ధ్యానం చేసి ఉన్నాం. గత రెండవ ఎపిసోడులో ఇశ్రాయేలీల యొక్క వర్తమాన చరిత్రను సంక్షిప్తంగా ధ్యానం చేశాం. ఇప్పుడు ఇశ్రాయేలీల యొక్క భవిష్యత్ చరిత్రను గురించి మనం ధ్యానించుదాం. ప్రిదేవుని బిడ్డలారా, వరుసనే యుద్ధాల గురించి మనం ధ్యానం చేశాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలోని స్వతంత్ర యుద్ధము, ఆ తర్వాత మనం కొన్ని యుద్ధాలను మనం చెప్పుకొని ఉన్నాం. సేనా యుద్ధము, తరువాత ఆరు రోజుల యుద్ధం, యోమ్ కిప్పూర్ యుద్ధం, యోమ్ కిప్పూర్ యుద్ధం, ఇలా ఎన్నో యుద్ధాలు జరిగాయి. తర్వాత హమాస్తో యుద్ధం, హిజ్బుల్లాతో యుద్ధం, హౌతీస్తో యుద్ధం, ఇరాన్తో యుద్ధం. యుద్ధాలు ఎంతటితో ఆగో, భవిష్యత్తులో మరిన్ని యుద్ధాలు ఈ అరబ్ దేశస్తులతో జరుగుతాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ అరబ్ దేశాల తరపున, ఈ ముస్లిం దేశాల తరపున ఇక రష్యా ఇస్రాయల్ మీదకి దాడి చేయబోతుంది. అదే పరిశుద్ధ గ్రంథంలోని యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో జరగబోయే యుద్ధం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రష్యా ఆరు రకములైనటువంటి ముస్లిం కంట్రీస్ను వెంటబెట్టుకొని ఇస్రాయల్ మీదకి యుద్ధానికి వస్తుందని దేవుని వాక్యం తెలియచేస్తుంది. Russia, Turkey, Iran, Libya, Sudan, Middle East దేశాలతో రష్యా ఇస్రాయల్ మీదకి యుద్ధానికి వస్తుందని బైబిల్లో వ్రాయబడి ఉంది. అయితే ఏ సమయంలో వస్తుందంటే అంచె దినముల్లో వస్తుందని యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పదిహేను పదహారు వచనంలో వ్రాయబడి ఉంది. అయితే ఈ విధంగా యుద్ధానికి వచ్చినప్పుడు ఇస్రాయల్ మీదకి అమెరికా ఏం చేస్తుంది? అమెరికా పాశ్చాత్య దేశాల వారు ఇస్రాయేల్ వైపు ఉండరు, ఇశ్రాయేలు ఒంటరైపోద్ది. రష్యా ఈ విధంగా దూకుడుగా ఇస్రాయేల్ మీదకి వచ్చినప్పుడు అది తప్పని ఖండిస్తాయి, కానీ ఇశ్రాయేలుకు సహాయం ఏ మాత్రం అమెరికా పాశ్చాత్య దేశాల వారు సహాయం చేయరు. అప్పుడు ఇస్రాయేల్ ఒంటరి అయిపోద్ది. బైబిల్లో రాయబడింది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. కనుక దేవుడే జోక్యం చేసుకుంటాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే జోక్యం చేసుకొని ఇశ్రాయేలీల తరపున యుద్ధం చేస్తాడు రష్యా ఆ అరబ్ కంట్రీస్ మీద. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు ఆ యుద్ధం చాలా స్పష్టముగా వ్రాయబడింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యుద్ధములో దేవుడే జోక్యం చేసుకుంటాడు. నాలుగు విధాలుగా శత్రువుల మీద యుద్ధం చేస్తాడు. రష్యా దాని మిత్ర దేశాల మీద యుద్ధం చేయటం జరుగుద్ది. ఎలాగంటే, ఒకటి, దేవుడు మహాభూకంపాన్ని కలగచేస్తాడు. ఆ యొక్క ఆ రష్యా దాని మిత్ర దేశాల్లో ఉన్న సైనికులు, ప్రతి ఒక్క సైనికులు వాళ్ళ వాళ్ళు చంపుకుంటారు. మూడవదిగా తెగులు కలుగుతుంది. నాలుగవదిగా ప్రళయమైన వాన, పెద్ద వడగండ్లు, అగ్నిగంధకాలు కురుస్తాయి. ఈ విధంగా ఇస్రాయేల్ మీదకు వచ్చినటువంటి ఆ మిలిటరీ సైన్యం అంతా కూడా నాశనం అయిపోతుంది. ఇశ్రాయేలీలకు విజయం చేకూర్చబడుతుంది. అప్పుడు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించవలసినటువంటి విషయం, అప్పుడు ఏం జరుగుద్దో తెలుసా? ప్రపంచంలో ఉన్నటువంటి యూరోపియన్ యూనియన్, ప్రపంచంలో ఉన్నటువంటి యూరోపియన్ యూనియన్ అప్పుడు ముందుకు వస్తుంది. ఇక ఇటువంటి యుద్ధాలు జరగటానికి వీల్లేదు, ప్రపంచంలో శాంతియుతంగా ఉందామని ఇస్రాయేలీలతో ఒక వారము అనగా ఏడు సంవత్సరములు పీస్ అగ్రిమెంట్ కుదుర్చుకోవటం జరుగుతుంది. అంటే శాంతి ఒప్పందం. ఆ శాంతి ఒప్పందంలో ముఖ్యంగా దేని గురించి ఉంటుంది అంటే, ప్రధానమైంది ఇస్రాయేల్ ప్రజలకు వాళ్ళ దేవాలయాన్ని గూర్చినటువంటి ఆ దేవాలయంకు హామీ ఇస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలకు ఇప్పుడు దేవాలయం లేదు. ఒకప్పుడు ఇప్పుడున్నట్టు ఒకప్పుడు పాత యెరూషలేం దేవాలయం ఉన్న స్థలములో రెండు ముస్లిం మతం యొక్క కట్టడాలు రెండు ఉన్నాయి. ఒకటి డోమ్ ఆఫ్ the rock, రెండు ఆలాక్సా మసీదు. అది ముప్పై ఐదు ఎకరాలు కలిగినటువంటి విస్తీర్ణం కలిగిన స్థలములో ఈ రెండు ముస్లిం కట్టడాలు ఉన్నాయి. అక్కడే సొలొమోన్ రాజు యెరూషలేం దేవాలయాన్ని కట్టించాడు. మొదటి దేవాలయం. రెండో దేవాలయం అక్కడే నిర్మించబడింది. ఆ మొదటి దేవాలయం కూల్చివేయబడిన తరువాత రెండో దేవాలయం జెరుబ్బాబెలు నాయకత్వంలో నిర్మించబడింది. అది హేరోదు రాజు వరకు కాలం వరకు ఉంది. హేరోదు రాజు దాన్ని ఎక్స్టెండ్ చేసి విస్తృతపరిచి నలభై ఆరు సంవత్సరాలు శ్రమించి గొప్ప వైభవంగా దేవాలయం నిర్మిస్తారు. ఆ దేవాలయంలో యేసుప్రభు వారు బోధ చేస్తున్నారు. యేసుప్రభు వారు కాలం వరకు ఆ దేవాలయం ఉంది. అయితే క్రీ యేసుప్రభు మరణించిన తర్వాత క్రీస్తు శకం డెబ్బైలో ఆ దేవాలయం ధ్వంసం చేయబడింది. ఇక యూదులు చల్లా చెదురైపోయారు. ఈ ఆ స్థలాన్ని అరబ్బులు ఆక్రమించుకొని ముస్లిమ్స్ ఏం చేశారంటే వాళ్ళు రెండు కట్టడాలను నిర్మించారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు శకం ఆరు వందల ఎనభై ఏడులో రెండు ముస్లిం కట్టడాలు నిర్మించారు, ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణం కలిగిన స్థలంలో. అయితే ఈ పీస్ అగ్రిమెంట్లో దీని గురించి యూదులు అడుగుతారు, మేము ఇక యుద్ధాలు చెయ్యం, మాకు మందిరం కావాలి, ఆ స్థలంలో మేము దేవాలయం నిర్మింప చేసుకుంటాం అన్నప్పుడు అరబ్బుల్ని ఒప్పించి, ఆ ముస్లిముల్ని ఒప్పించి మీకు అక్కడ దేవాలయం కట్టుకునేటట్లు నేను ఏర్పాటు చేస్తానని నిబంధన చేసుకుంటాడు. ప్రభునందు ప్రియులారా, ఏడు సంవత్సరములు ఈ నిబంధనను అరబ్బులు అంగీకరిస్తారు, ఇస్రాయేలీలు అంగీకరిస్తారు. మొదటి మూడున్నర సంవత్సరాల్లో ఇస్రాయేలీలు యెరూషలేములో దేవాలయాన్ని నిర్మించుకుంటారు. మూడవ మందిరం అంటారు దీన్ని, థర్డ్ టెంపుల్. ప్రియులారా, సంఘం ఎత్తబడిన తర్వాత మాత్రమే యెరూషలేం దేవాలయం నిర్మించబడుతుంది. చాలామంది కొంతమంది పుకార్లు చేస్తూ ఉంటారు, ఇప్పుడు కట్టేస్తారు, రేపు కట్టేస్తారు, ఎల్లుండి కట్టేస్తారని. సంఘం ఎత్తబడాలి, క్రీస్తు విరోధి నిబంధన చేసుకోవాలి. ఆ నిబంధనలో ఈ థర్డ్ టెంపుల్ని గురించిన ప్రస్తావన ఉంటుంది. మూడున్నర సంవత్సరాల తర్వాత నిబంధన మీరుతాడు, ఆ దేవాలయంలో తన ప్రతిమను నిలబెడతాడు, క్రీస్తు విరోధి నేనే దేవుణ్ణని చెప్పుకుంటాడు. ఇదంతా కూడా అప్పుడు ఇశ్రాయేల్ అరణ్యమునకు పారిపోతారు. గత ఎపిసోడ్లో ఈ విషయాలన్నింటిని గురించి నేను చెప్పినాను ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. భవిష్యత్తులో చక్కగా ఇవన్నీ కూడా జరగనై ఉన్నాయి. గత యుగాంత శాస్త్రానికి సంబంధించిన గత ఎపిసోడ్లు, ఇశ్రాయేలు చరిత్రకు సంబంధించిన ఎపిసోడ్లు పోల్చి జాగ్రత్తగా మరి మీరు సబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్లకు ఆ విషయాలన్నీ కూడా మరి వీడియోలు అందుబాటులో ఉంటాయి. కాబట్టి వీటినన్నిటిని జాగ్రత్తగా వినండి, ఒక అవగాహనకు రండి, రెండవ రాకడ కొరకు సిద్ధపడండి. నేను రాసినటువంటి పుస్తకాన్ని మరొకసారి పరిచయం చేస్తున్నాను. ఇశ్రాయేలీల చరిత్ర, ఇశ్రాయేలును కాపాడు దేవుడు, the God who protects the Israel. ప్రభునందు ప్రియులారా, దీనిలో తొంభై ఆరు పేజీలు కలిగిన పుస్తకాన్ని ముప్పై నిమిషాల్లో కుదించి చెప్పాను. గత చరిత్ర, ప్రస్తుత చరిత్ర, భవిష్యత్తు చరిత్ర. కాబట్టి దయచేసి ఇప్పటి వరకు ప్రార్థనాపూర్వకంగా విన్నందులకు వందనాలు. ప్రభువారు మమ్మల్ని నిండారుగా ఆశీర్వదించుదురుగాక, రాకడకు సిద్ధపరచుదురుగాక. ఆమేన్. దయామయుడా తండ్రి, మీకు వందనాలు. రెండవ రాకడలో ఇశ్రాయేలీల యొక్క పాత్రను గూర్చి మాకు చాలా వివరంగా తెలియచేసినందులకు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మీ బిడ్డల్ని దీవించండి, రాకడ కొరకు సిద్ధపరచండి ప్రభువా. ఈ యొక్క ఎపిసోడ్లన్నీ పూర్తి చేసుకుంటకు సహాయం చేశారు. ఇశ్రాయేల్ను కాపాడు దేవుడు, ఇశ్రాయేల్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థన చేయడని మీ వాక్యంలో నాయన మీరు చెప్పారు. ఈ వాక్యాల ప్రకారం ఇశ్రాయేల్ కొరకు ప్రార్థన చేసే కృప మా అందరికీ దయచేయండి. ఇశ్రాయేల్ను దీవించండి ప్రభా, మమ్మల్ని రాకడకు సిద్ధపరచండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.